Hi friends, welcome back to Appuchandu vlogs. ఇది వచ్చేసి రాఖీ పూర్ణిమ రోజు వ్లాగ్. అందరికీ బిలేటెడ్ హ్యాపీ రక్షాబంధన్. ఇంకా మేమైతే ఇంట్లో ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మా మామయ్యకి, మా ఆయనకి, మా చిన్నోడికైతే వాళ్ళ అత్తమ్మ కడుతుందనమాట. తను కట్టిన తర్వాత మా చిన్నోడి కోసం, మా ఆయన కోసం ఒక్కొక్క అయితే రాఖీ పంపించింది. అదైతే నేను కట్టాను. ఏ రిలేషన్ లేకున్నా కూడా కొన్ని రోజుల పరిచయానికే మాకు ఫ్యామిలీ కంటే ఎక్కువ అయిపోయిందనమాట. అంటే ఎవరైనా కూడా మనకి ఎంత రెస్పెక్ట్ ఇచ్చి మనల్ని చూసుకుంటారో మనం కూడా అట్లనే చూసుకోవాలి కదా. సో అక్క అయితే పంపించిందనమాట. Thank you so much అక్క. ఈ రోజుల్లో కట్నం పెడితేనే రాఖీ కట్టాలని కొందరు ఉంటారు. అట్లాంటిది అసలు ఏ సంబంధం లేకుండా కట్టాలి అనేసి పంపించింది. ఇంకా వాళ్ళ రాఖీ కట్టడం అయితే అయిపోయింది. మేము ఇక్కడ రాఖీ కట్టుకున్న తర్వాత టెంపుల్కి వెళ్ళాము ఆ రోజు. ఇక్కడ నేనైతే వాళ్ళందరికీ కడుతున్నాను అనమాట. మా చిన్నోడికి, మామయ్యకి కట్టింది, అది క్లిప్ మిస్ అయింది. శ్రావణంలో టెంపుల్కి వెళ్ళాలనేసి వెళ్ళాము. 3-4 టైమ్స్ అయినా వెళ్ళాలి అనేసి అయితే వెళ్ళామన్నమాట. మీరు ఈ రక్షాబంధన్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట, ఎల్లమ్మ తల్లి టెంపుల్కి. బాగుంది కదా. అక్కడ వెళ్ళిన తర్వాత తను నిమ్మకాయలు తెచ్చారనమాట మన ఇంటికి కట్టుకోమనేసి. అంత అయిపోయిన తర్వాత కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. నరం లేని నాలుక నాలుగు మాట్లాడుతుంటారు కదా, దాన్ని కత్తిరించి మరి మేమైతే మా పనులు అయితే మేము చేసుకుంటాము. ఎన్ని మాట్లాడినా సరే తప్పు చేసిన వాడికే భయపడాలి. మనం ఏం తప్పు చేయలే కాబట్టి భయపడొద్దు. భయపడతా ఉంటే వాళ్ళు అట్లనే ఉంటారు కాబట్టి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.